Welcome to Sri Bharat Ongole.
గురువు గారు
ఈరోజు C V N రీడింగ్ రూమ్లో బాలు కళా స్రవంతి ఒంగోలు వారి సంగీత విభావరి పాట కచేరీ నిర్వహించారు.
ఎస్కే బాబు గారు ఎస్కే బాబు గారు
దీంట్లో సింగర్స్ విజయ్ పూర్ణిమ, గీతాంజలి, విజయ్ కుమార్ మొదలగు వారు పాల్గొన్నారు. అతిథులుగా
దయచేసి అధ్యక్షులు వారు మరియు
జిల్లా డిఈఓ కిరణ్ గారు, నాగేశ్వరమ్మ మొదలగు వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కళాకారులు, కవులు, పట్టణ ప్రజలు
చప్పట్లండి గట్టిగా.
పాల్గొని విజయవంతం చేశారు.
ఒకసారి యువరాజు ఈరోజు పాడిన పాట అంటే మనకు టైం ఎక్కువ లేదు కాబట్టి ఒక రెండు లైన్లు ఊరికల్లా పాడము. మన వాళ్ళందరూ వినాలి కదా, ఎందుకంటే వీళ్ళందరూ మంచి మంచి అవకాశాలు ఇచ్చారు. చాలా మంది సంస్థలు ఉన్నాయి, మంచి మంచి అవకాశాలు ఇస్తారు. ఒకసారి ఒక పల్లవి.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులకి నా హృదయపూర్వక నిండు నమస్కారాలు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం.
గొడవే లేదమ్మా దారి పట్టి మొదటి పదమమ్మా. తలుకి సుడులే తిరిగి ఒరిగి ఒరిగిపోతుంటే గొడవే లేదమ్మా, దారి పట్టి మొదటి పదమమ్మా.
జీవితం సప్తసాగర గీతం, వెలుగు నీడల వేదం, సాగని పయనం, అలా ఇలా కౌగిలించే చోట, అలా ఇలా కౌగిలించే చోట. జీవితం సప్తసాగర గీతం, వెలుగు నీడల వేదం, సాగని పయనం, అలా.
వస్తాయి గాని అది ఎన్నో ముద్దులిస్తారు గాని ఏదీ లేని జన్మ.
అన్నాయి చిన్నోడు అన్నిట్లో ఉన్నోడు,
ఎన్నో రాత్రులొస్తాయి గాని అది లేని జన్మ. ఎన్నో ముద్దులిస్తారు గాని ఏదీ లేని జన్మ. ఎంత ఘాటు ప్రేమయో
ఎంత హాయి చూపులో ఆనందించవా.
వచ్చేరాని వయ్యారాలు వయసాయే
మళ్ళీ మళ్ళీ సాయిందాయే మనసాయే.
నిజమా? చెక్క చెమ్మ చెక్క జున్ను బుగ్గ చెంప నొక్కే
నిమ్మ చెక్క దిమ్మ చెక్క నమ్మ కింద కిన్ని రెక్క
అంది కోక ఎందుకు
పోయింది కూతురందుకో.
రాణి I love you. చెమ్మ చెక్క చెమ్మ చెక్క జున్ను బుగ్గ చెప్పలక్క.
నిమ్మ చిలక నిమ్మ చిలక నిమ్మ కొంగ చిన్ని చిలక.
ఇంటి చలువపు రాశి
ఇంటి రాసులయునికి ఇంటి చెలువపు రాశి.
కన్య నీ రాశి కూటమి కలిగిన రాశి ఇంటి చలువపు రాశి.
ఇంటి రాసులయునికి ఇంటి చెలువపు రాశి. నందిని రాశి కూటమి కలిగిన రాశి ఇంటి చెలువపు రాశి.
నేనొక ప్రేమ పిపాసిని, నీవొక ఆశ్రమవాసిని. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీవొక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని.
రాజశేఖరా ఆగలేనురా, రాజశేఖరా ఆగలేనురా, పైకలో సురాగని నీతి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి, తీరని సుఖాలలో తీపి ఆకలి.
రాజశేఖరా.
ఓ సఖీ చెలి. వాడిపోగా మరల పూలు పూయునా, తీగ తెగిన హృదయ వీణ తిరిగి పాట పాడునా. మనసులోని మమతలన్నీ మాసిపోయి పూలు వేళ మిగిలింది ఆ వేదన.
మల్లెతీగ వాడిపోగా మరల పూలు పూయునా. వేద విహార జీవేశ్వర శంకరా.